నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేరేడు పళ్ళు అండి. వీటిని తెలియని వారు ఉండరు. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నాయి. సాధారణంగా ఇవి వర్షాకాలం ఆవిర్భవిస్తుందనగా మనకి తారసపడతాయి. ప్రకృతి మనకి ఏ సీజన్కి ఆ సీజను మంచి మంచి ఫలాలు ఇస్తుందండి. కానీ దాన్ని అందిపుచ్చుకునేవాడు ధన్యుడు, లేనివాడు కర్ముడు. కాదనేది ఉందండి. అంటే ఆ సీజన్ వారీగా మనకు కొన్ని కొన్ని రోగాలు వస్తుంటాయి. ఆ రోగానికి తగ్గట్టుగా మందు కూడా పక్కనే ఉంటుంది. కానీ ఎంచుకొని పంచుకునేవాడే ధన్యజీవి అవుతాడు. ఇప్పుడు సీజనల్ అనగానే చూడండి, వర్షాకాలం అనగానే రొంపలు, దగ్గులు, జలుబులు వగైరా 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 అన్నీ వస్తుంటాయి. దానికి మందు కూడా పక్కనే ఉంది. అంతేగాని ఈ ఫుడ్ని విస్మరించి మీరు కానీ అంటే చాలామంది ఏముందండి, ఇది ఈ ప్రకృతి ప్రసాదం దూరం చేసుకుని ఆర్టిఫిషియల్ ఏదో ప్యాంటోప్రజోల్ అని అదని ఇదని ఏదో ఈ ఉదర సంబంధమైన రోగాలకి ఏ మందులు వాడుతుంటారు. అవి ఏమీ అవసరం లేదండి. వీటిని తినండి, సర్వే అంతా హ్యాపీగా ఉంటుంది. మొత్తం అంతా ఒక రకంగా చెప్పాలంటే బండికే ఆయిలింగ్ చేస్తే, సర్వీసింగ్ చేస్తే ఎలాగవుద్ది, అంతకన్నా ఎక్కువగా మన పొట్ట శుభ్రం అవుతుందన్నమాట. కడుపులో ఉన్న నూలు పురుగులు కానీ అది కానీ మొత్తం A to Z అండి. ఎటువంటి అలసర్లు కానీ ఏమి ఉండవు. కాకపోతే కంపల్సరీగా ఈ సీజన్లో కనీసం ఒక 2-3 సార్లైనా తెప్పించుకొని తినండి. కాస్త బయట అవుతుంది కదా, కాస్ట్లీగా ఉంటున్నాయి కాదంటలేదండి. పావు కిలో 70 రూపాయలు, 60 రూపాయలు ఉంటున్నాయి. అలా కొనడం ఇష్టం లేని వాళ్ళు నాటు రేగు పళ్ళు కూడా ఉంటున్నాయండి. ఎక్కడ పడితే అక్కడ రాలుతున్నాయి చూడండి. అవేమీ విషతుల్యం ఏం కాదు, హ్యాపీగా తినండి. కాస్త ఒగరుగా ఉంటున్నాయి, పుల్ల పుల్లగా ఉంటున్నాయి. ఎలా ఉన్నప్పటికీ మనం కటిక చేదు మందుని మింగే కన్నా ఇటువంటి ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని తింటే మన ఉదర సంబంధమైన రోగాలు ఏమీ రావు. ఒకవేళ వచ్చినా వెంటనే నయమవుతాయి. ఓకేనండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.